అబ్బా, పళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నాయి.
ఏమైందిరా? అదేంటి మొన్న చేయించుకున్నావు కదా?
ఏమోరా, తగ్గలేదురా ఈ సమస్య.
మరి హాస్పిటల్కి వెళ్దామా?
మన కాకినాడలో అంత మంచి హాస్పిటల్ ఏముంది?
అవునరా, ఈ మధ్య చూశాను, పార్థ హాస్పిటల్ టూ టౌన్ వెనకాల ఉంది కదా, అక్కడ బాగా చేస్తున్నారంట.
సరే, ఒకసారి కనుక్కొని అపాయింట్మెంట్ తీసుకో.
అవునా, వెళ్దామా?
ఫైనల్ గా పార్థా డెంటల్కి వచ్చాను. ఈ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలుగా పది లక్షల మందికి పైగా దంత వైద్య సేవలు అందించిన అనుభవం. అంతేకాదండి, నాలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో నూట ఇరవై ఐదుకి పైగా పార్థా డెంటల్ వారు సేవలు అందిస్తున్నారు. నేను కూల్ వస్తువులు తినలేకపోయేదాన్ని. మూడు సిట్టింగుల్లో నా దంతాలను ఎలాంటి నొప్పి లేకుండా నయం చేశారు. వీళ్ళు వాడే మిషన్స్ నిజంగానే మన కాకినాడలో ఎక్కడా లేవనే చెప్పాలి. అందరిలా కాకుండా సరికొత్తగా ట్రీట్మెంట్స్ చేస్తున్నారు ఇక్కడ. ముందు మన దంతాలను టెస్ట్ చేసి అప్పుడు వీళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఎత్తు వంకర పళ్ళతో బాధపడుతున్నారా? లేక మీ పళ్ళ మధ్య ఖాళీ ఎక్కువ ఉందా? లేక చిగురు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే వెంటనే ఒక్కసారి పార్థా డెంటల్కి రండి, అందమైన చిరునవ్వుతో వెళ్ళండి. అంతేకాదండి, చిన్నపిల్లల దంత సమస్యలకు ఇక్కడ ప్రత్యేకమైన డాక్టర్లు కూడా ఉన్నారు. ఎలాంటి దంత సమస్యలకైనా పార్థా డెంటల్కి వచ్చేసేయండి. ఇక్కడ డెంటల్ సర్వీసెస్తో పాటు హెయిర్ మరియు స్కిన్ ట్రీట్మెంట్స్ అత్యాధునిక ప్రపంచ స్థాయి పరికరాలతో సేవలు అందిస్తున్నారు. ఇది ఎక్కడ అంటారా? మన Kakinada two town police station వెనకాల ఉంది. మోర్ డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి.